నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన వానప్రస్థం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ వార్తా దినపత్రికలో ఆదివారం అనుబంధం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వివేక్ డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలో చూసుకుంటూ తలదూకుంటున్న వివేక్ తల తిప్పి చూశాడు. గుమ్మంలో నిలబడి ఉంది సుశీల. ఆవిడ మొహం గంభీరంగా ఉంది, కానీ పిలుపులో మాత్రం మార్దవం నిండుంది. ఏమా అడిగాడు. బయటికి వెళ్తున్నట్టున్నావు? అవునమ్మా. ఏం ఏమన్నా కావాలా బయట నుండి? అప్పుడప్పుడు బయట నుంచి తేవాల్సిన వస్తువులు కావాలంటే అలా అడగటం అలవాటు సుశీలకు, అందుకే అతను అలా అడిగాడు. లేదు, తల అడ్డంగా ఊపుతూ అంది. నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా వస్తావా? వివేక్ ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటి ఇవాళ ప్రత్యేకంగా మాట్లాడేది? అంత సీరియస్గా డిస్కస్ చేసే విషయం ఏమిటి? అమ్మ రోజులా లేదు, ఎందుకని? ఆలోచిస్తూనే అన్నాడు. అలాగేనమ్మా, ఒక్క క్షణంలో వస్తాను. సరే వివేక్, హాల్లో కూర్చుంటాను రా. ఆవిడ వెనక్కు తిరిగి హాల్లోకి వెళ్ళిపోయింది. వివేక్కి తల్లి అంటే చాలా ఇష్టం. పిల్లలందరిలోకి ఆఖరి వాడవటం చేతనేమో అతనంటే గారాబం కూడా. అమ్మ ఇవాళ కొత్తగా ఉందేంటి, ఏదో చిత్రంగా మాట్లాడుతోంది. వివేక్ గబగబా తల దూకుని దువ్వెన జేబులో పెట్టుకుని హాల్లోకి నడిచాడు. అతను రావటం చూసిన సుశీల దీర్ఘంగా ఆలోచిస్తున్నదల్లా సర్దుకుని కూర్చుంటూ సోఫాలో తన పక్క స్థలం చూపించి, రా నాన్న ఇలా కూర్చో అంది. వివేక్ ఆవిడ పక్కనే కూర్చున్నాడు. ఆవిడ తన చేతిలో ఉన్న కవర్లోంచి ఓ ఫోటో తీసి చూపిస్తూ అంది. ఈ అమ్మాయి పేరు కవిత, బీఎస్సీ పాస్ అయిందిట, చక్కగా సంగీతం పాడుతుందిట, బాగా ఆస్తిపరులు, ఒక్కతే కూతురు, కులం గోత్రం జాతకం అన్నీ కలిశాయి, అన్ని విధాలా మనకు అనుకూలమైన సంబంధం. మీ నాన్నగారికి కూడా నచ్చింది. నీ అభిప్రాయం చెప్తే త్వరలో ముహూర్తం పెట్టిస్తాను. వివేక్ ఫోటో చూశాడు. అందంగా ఉంది అమ్మాయి, కానీ ఆవిడ వైపు చూస్తూ అన్నాడు, ఇప్పుడు నా పెళ్ళికి అంత తొందర ఎందుకమ్మా, మొన్ననేగా ఉద్యోగంలో చేరాను. ఆవిడ కొద్దిగా నిట్టూర్చి మెల్లని స్వరంతో అంది, నీ పెళ్లి బాధ్యత ఒక్కటే నాకు మిగిలింది నాన్న, ఇది కూడా పూర్తి చేసేస్తే నాకు ఇంకా విశ్రాంతి. నేను ఇప్పటికే చాలా అలసిపోయాను వివేక్, నాకు కొంత విశ్రాంతి కావాలి.
వివేక్ చిత్రంగా చూశాడు. ఆవిడ కంఠస్వరంలో ఏదో ఆవేదన తొంగి చూస్తోంది. మాటల్లో ఏదో బాధ, బరువు. ఏం జరిగుంటుంది? అమ్మలో హఠాత్తుగా ఇలాంటి మార్పుకు కారణం ఏమై ఉంటుంది? ఎప్పుడూ గంభీరంగా ఓ యంత్రంలా అవిశ్రాంతంగా ఇంటి పనులు నిర్వర్తిస్తూ ఇల్లే లోకంగా బ్రతికే ఆవిడ ఇవాళ తమాషాగా మాట్లాడుతోంది. ఏం జరిగిందమ్మా? అనునయంగా అడిగాడు. ఆవిడ కొంచెంసేపు మౌనం వహించింది. తర్వాత అంది, ఏం లేదు నాన్న, ఊరికినే ఒక్కొక్క బాధ్యత మెల్లమెల్లగా పూర్తి చేసుకుంటే మంచిది కదా. నేను పెద్దదాన్ని అవుతున్నాను, ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంది. ఏ క్షణానైనా రాలిపోవచ్చుగా. స్వరం కొంచెం వణికింది. అంత మాట ఎందుకులేమ్మా, నీ ఇష్టం వచ్చినట్లు కానీ అమ్మాయి బావుంది అన్నాడు వివేక్. ఆవిడ ముఖంలో ఆనందం వెల్లివిరిసింది ఓ క్షణం. కొడుకు తల మీద చెయ్యి వేసి నిమురుతూ అంది, నా మీద విశ్వాసం ఉంచు నాయనా, మీరందరూ బావుండాలనే నా కోరిక. నేనేం చేసినా మీ శ్రేయస్సు సౌఖ్యం కోరే చేస్తాను. అందుకే కదమ్మా నీ ఇష్టం అన్నాను. మరి నేను వెళ్ళనా? నాకు కొంచెం బయట పనుంది. లేచాడు వివేక్. ఆవిడ అసంతృప్తిగానే అనుమతించింది. వివేక్ వెళ్ళిపోయాడు. కొడుకు ఇంకాసేపు తన దగ్గర కూర్చుంటే బావుండని అనిపించింది. పెద్ద కొడుకు తల్లిదండ్రుల దగ్గర ఉండటం ఇష్టం లేక పెళ్లి కాగానే వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు. కూతురు ప్రస్తుతం పురిటికొచ్చింది. బాబుకు నెల పూర్తయింది. ఇంకో నెల రెండు నెలల్లో అత్తవారింటికి వెళ్ళిపోతుంది. పిల్లలందరికీ రెక్కలొచ్చాయి. వారి వారి గమ్యాన్ని వెతుక్కుంటూ వాళ్ళంతా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి, ఎన్నెన్నో ఎత్తుపల్లాలు అధిగమించి, కన్నీళ్ల బరువుని కష్టాల రాపిడిని తట్టుకుని తానేర్పరచుకున్న ఈ చిన్ని గూట్లో మిగిలేది తాను, తన సహచరుడు. సంపాదించిందంతా పేకాటకు తగలేస్తూ నెలకింత అంటూ సరిపోయి సరిపోని జీతం డబ్బులు తన చేతుల్లో పెడితే మారు మాట్లాడకుండా అప్పుడు అత్తమామల్ని ఆడపడుచుని, తర్వాత తన ముగ్గురు పిల్లల్ని ఏ లోటు తెలియకుండా కాపాడింది. భర్త అహంకారాన్ని, మావగారి చేదస్తాన్ని భరించింది. పిల్లల శక్తికి మించిన కోరికలను భరించింది. తన ఆశలు కోరికలు మనసులోనే సమాధి చేసుకుని తన చుట్టూ ఉన్న వాళ్ళ ఆశలు నెరవేర్చింది. ఆకలేస్తే ఆవేదనని, దాహం వేస్తే కన్నీళ్లను సేవించి చిరునవ్వును అందరికీ పంచింది. ఖర్చులు పెరిగినా, ధరలు పెరిగినా, బాధ్యతలు పెరిగినా, జీవన ప్రమాణం పెరిగినా, కాంతారావు ఆదాయం పెరిగినా సుశీలకు నెల నెల అతనిచ్చే జీతం డబ్బులు మాత్రం పెరిగేవి కావు. భార్య ఇంతమందిని ఎలా సంతోషపెడుతోంది, తనెలా సంతోషపడుతోంది ఏమీ అతనికి అవసరం లేదు. అతను పురుషాహంకారం మూర్తి భవించిన పురుషుడు. అతనికి తగ్గవాడే అతని తండ్రి. అదే పోలిక పెద్ద కొడుకు ప్రతాప్కి వచ్చింది. అప్పుడు మామగారిని భర్తని భరించినట్లే కొడుకుని భరించింది.
ఆవిడ్ని అర్థం చేసుకున్న అత్తగారు కాలం చేయటంతో మానసికంగా పూర్తిగా ఒంటరిదైపోయింది. కూతురు స్వర్ణకు తల్లిని అర్థం చేసుకునే సంస్కారం తప్ప దేవుడు అన్నీ ఇచ్చాడు. వివేక్ ఒక్కడే తల్లి దగ్గర చనువుగా ఆవిడ మీద మమకారంతో ఉన్నాడు ఇప్పటిదాకా. అయితే రేపు పెళ్ళైతే ఎలా ఉంటాడో? లోపల నుండి మనవడు ఏడుపు వినిపించడంతో ఈ లోకంలోకి వచ్చింది సుశీల. నెల తిరగకుండానే వివేక్ పెళ్లి కవితతో జరిగిపోయింది. ఊరు నుండి కొడుకు ప్రతాప్ అతని భార్య పెళ్లికొచ్చారు. స్వర్ణ భర్త అచ్యుత్ కూడా వచ్చాడు. కొడుకులు కోడళ్లని, కూతురు అల్లుణ్ణి మనవణ్ణి కళ్ళ నిండుగా చూసుకుంది సుశీల. ఆవిడ కళ్ళల్లో చెమరింపు, గుండెల్లో సంతృప్తి. పాతికేళ్ల నుండి కాంతారావు కోపాన్ని అహంకారాన్ని భరిస్తూ అతనికి ఓ చిన్న ఇల్లు, పిల్లలు, వాళ్లకు జీవితం అన్నీ అందించింది. తన కర్తవ్యం పూర్తయింది. ఎన్నోసార్లు ఆ ఇంటి నుంచి భర్త నుంచి పారిపోవాలని గాఢంగా అనిపించేది. తల్లి, తండ్రి, అత్తగారు, సమాజం ఆవిడకి అడ్డుగోడల్లా నిలిచారు. కనీసం ఆత్మాభిమానం చంపుకుంటూ బ్రతికే కన్నా చచ్చిపోతే బాగుండుననుకుంది. కానీ పిల్లలు వాళ్ళ బాధ్యతలు ప్రతిబంధకాలయ్యాయి. ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎవరితోటో లేచిపోయిందన్న అపవాదు జీవితమంతా భరించాల్సి వచ్చేది. ఈనాడు అన్ని అవమానాలు సహించి, ఆశలు చంపుకుని, అస్తిత్వాన్ని చంపుకుని జీవితాన్ని నెట్టుకొచ్చినందుకు ఆదర్శ గృహిణి, సహనశీలి, సాక్షాత్తు సుశీలే అనే బిరుదులొచ్చాయి. సుశీల విరక్తిగా నవ్వుకుంది. ఏం చేసుకోవాలి ఈ బిరుదులన్నీ? జీవితంలో అమూల్యమైనవెన్నో కోల్పోయింది. సమస్యలు తప్ప సరదాలు తెలియని, కన్నీళ్లు తప్ప పన్నీరెరుగని, జలతరింపులు తప్ప పులకరింతలెరగని జీవితం తనది. కాంతారావు భార్యగా తప్ప సుశీలగా ఉనికే లేని పరాధీన. ఎవరికి కావాలి ఈ బిరుదులు? వివేక్ పెళ్ళై పదహారు రోజులైంది. ప్రతాప్ అతని భార్య వెళ్ళిపోయారు. ఇల్లంతా మామూలుగా అయిపోయింది. వివేక్ కొత్త కాపురంలో ఆనందపు అంచులు చూస్తున్నాడు. తాను నిర్ణయం తీసుకోబోయే ముందు వివేక్ గురించి ఆలోచించింది సుశీల. వాడు బెంగ పెట్టుకుంటాడా తను లేకపోతే అని. కానీ ఇప్పుడు అనిపిస్తోంది భార్య వచ్చిందాకానే తల్లి అవసరం అని. కొంచెం బాధ అనిపించినా సమాధానపడింది. కారణం, ఆమె అప్పటికే అన్ని బాధలకు అలవాటు పడిపోయింది. మరో నెల గడిచింది. స్వర్ణ కొడుక్కి మూడో నెల వచ్చింది. సుశీల మంచి రోజు చూసి స్వీట్సు చలిమిడి చేసి కొత్త చీర జాకెట్టు సారే ఇచ్చింది స్వర్ణకి. బాబుకి మురుగులు చేయించింది. అప్పుడే నా ఉనికి నీకు అంత ఇబ్బందిగా మారిందా అమ్మా? అప్పుడే పంపించేస్తున్నావు నిష్ఠూరంగా అంది స్వర్ణ. సుశీల నవ్వింది. బాబుకి మూడో నెల వచ్చింది. వాళ్ళ నాన్న, తాత, మా అమ్మ వాణ్ణి చూడాలని కలవరిస్తున్నారు. నువ్వింకా ఇక్కడ ఉండటం భావ్యం కాదు స్వర్ణ. ఏ సమయంలో ఎవరు ఎక్కడ ఉండాలో ఆ సమయంలో వారు అక్కడ ఉంటేనే విలువ, గౌరవం కూడా. అయినా ఎంత దూరం, ఊళ్ళోనేగా. నిన్ను చూడాలనిపించినప్పుడల్లా వస్తూ ఉంటాను, సరేనా?
అంటే నేను రాకూడదా? స్వర్ణ అడిగింది. అదేమిటమ్మా, నిన్ను రావద్దని ఎందుకంటాను? ఇది నీ పుట్టిల్లు, నీకు ఇక్కడ సర్వాధికారాలు ఉన్నాయి. ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. ఆ పద పద, వర్జం వచ్చేస్తుంది, మీ నాన్నగారు దీవెన తీసుకో, తొందర పెట్టింది. స్వర్ణ తండ్రికి నమస్కరించి వెళ్ళొస్తాను నాన్న అంది. అలాగే, నీతో ఎవరొస్తున్నారు అడిగాడాయన. నేను వెళ్తున్నాను, బాబునెత్తుకుని వచ్చింది సుశీల. అమ్మాయిని దింపి వెంటనే వచ్చేయి, వియ్యపురాలింట్లో తిష్ట వేసావు, నాకు ఇబ్బంది అవుతుంది అన్నాడు అదో రకంగా. సుశీల మాట్లాడలేదు. వివేక్ ఆటో పిలుచుకొచ్చాడు. అందరి దగ్గర సెలవు తీసుకుని ఆటో ఎక్కింది స్వర్ణ. సుశీల అనుసరించింది. ఆటో కదిలింది. అమ్మా సుశీల, నీ ఉత్తరం అందింది. జీవితపు చివరి దశలో నీవు తీసుకున్న నిర్ణయానికి నేనెంతో సంతోషించాను. జీవితం ఓ సముద్రమైతే బాధ్యతలు బరువులు నదుల్లాంటివి. ఎన్ని బాధ్యతలు వదిలించుకున్నా సముద్రంలో నదులు కలుస్తున్నట్లే మళ్ళీ మళ్ళీ అనేకమైన బాధ్యతలు ఆ నదుల్లో వచ్చి చేరుతూ ఉంటాయి. ఇప్పటికైనా సంసార జంజాటం నుంచి విముక్తిరాలువై నువ్వు ఈ ఆశ్రమానికి రావాలని నిర్ణయించుకోవటం ఈ ఆశ్రమం చేసుకున్న పుణ్యం. నీవు కోరుకున్న ప్రశాంతత, విశ్రాంతి నీకిక్కడ తప్పక లభిస్తాయి. ఈ ఆశ్రమం తలుపులు నీ రాక కోసం సదా తెరిచే ఉంటాయి. నీకిదే నా హృదయపూర్వక స్వాగతం. మహర్షి విద్యానంద్. రెండు నెలల క్రితం తన పేరున మహర్షి రాసిన ఉత్తరం తీసి మరొకసారి చదువుకుంది సుశీల. నీళ్లు నిండిన ఆమె కళ్లకు అక్షరాలు అలుక్కుపోయినట్లు కనిపించాయి. అయిపోయింది, తను పూర్తిగా స్వతంత్రురాలైపోయింది. పిల్లల పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. స్వర్ణ బాబుకు తల్లి కూడా అయింది. వచ్చే ఏడాది కాంతారావు రిటైర్ అవుతాడు. తన అవసరం ఉంటే అతనికే, ఇంకా పిల్లలకెవరికీ తన అవసరం లేదు. ఇన్నేళ్ల నుంచి తన ఇంట్లో ఓ పని మనిషిలానో పనిచేసే యంత్రంలానో బ్రతికింది. ఇంట్లో ఎవరూ లేరు, అంతా ఆఫీసులకు వెళ్ళిపోయారు. సుశీల ఓసారి ఇల్లంతా కలియ తిరిగింది. ఓ హాల్, ఓ బెడ్రూమ్, ఓ డైనింగ్ రూమ్, ఓ వంటగది. పదేళ్ల క్రితం తానెంతో కష్టపడి అప్పడాలు తెమ్మి జాకెట్లు కుట్టి సంపాదించిన డబ్బు దాచిపెట్టి ఊరికి దూరంగా అతి తక్కువ ధరలో స్థలం కొని ఈ చిన్న ఇల్లు కట్టించింది. కొత్త ఇంట్లోకి మారిన కాంతారావు భార్యను ఈ ఇల్లు ఎలా కట్టించావు అని అడగలేదు. చూశావా, నిన్నో ఇంటి యజమానురాల్ని చేశాను అన్నట్టు కాలర్ సవరించుకున్నాడు. అప్పుడు కూడా ఆమె గొంతు విప్పి కాదు, ఇది నా కష్టార్జితం అని చెప్పలేదు. అందంగా పొందిగ్గా తీర్చిదిద్దుకున్న ఇల్లు. ఆ బెడ్రూంలో తనకేనాడో స్థానం పోయింది. తన పడక హాల్లోనే. ఏ అర్ధరాత్రో అవసరం వస్తే దగ్గర చేరేవాడు కాంతారావు.
ఇన్నేళ్ల నుంచి రాని మార్పు ఆయనలో ఇంకెప్పుడొస్తుంది? నిట్టూర్చింది సుశీల. భార్య ఓ పనిముట్టుగా, కోరిక తీర్చే యంత్రంగా తప్ప చీము నెత్తురు ఉన్న మనిషిగా ఆయన ఎప్పుడూ గుర్తించలేదు. ఆ మనిషికి మనసుందని, దానికి ఆశలు కోరికలు ఉంటాయని అతనికి ఎప్పుడూ తోచలేదు. ఆ ఇంట్లో అడుగుపెట్టిన రోజే భర్త సమాజము కలిసి ఆమెకు ఒక లక్ష్మణ రేఖ గీశారు. అది దాటి రాలేకపోయింది. దాని సరిహద్దుల్లో జీవించలేకపోయింది. ఇవాళ ఏ సమాజాన్ని భర్తని ఖాతరు చేయవలసిన పని లేదు. ఏ బాధ్యతలు బరువులు తనకు ప్రతిబంధకాలు కాలేవు. ఆవిడ సూట్ కేసు సర్దుకుంది. అందులో ఆమె చీరలు, తన పెళ్లి ఫోటో అమర్చుకుంది. మళ్ళీ ఫోటో తీసేసి కేవలం చీరలు కొంత డబ్బు పెట్టి సూట్ కేసు మూసేసింది. తనిప్పుడు అన్ని బంధాలకు అతీతంగా బ్రతకడానికి వెళ్తోంది. ఈ జ్ఞాపకాలన్నీ ఇక్కడే వదిలి శుభ్రమైన మనసుతో వెళ్తేనే ఆ వాతావరణంలో తాను మనశ్శాంతిగా జీవించగలదు. ఏ బంధము కూడా తన నిర్ణయాన్ని సడలించకూడదు. తాళం వేసే ముందు మరొకసారి చూసింది ఇల్లంతా. చిన్నప్పుడు సినిమాలో విన్న పాట గుర్తుకొచ్చింది. పుల్లా పుడక ముక్కున కరిచి గూడును కట్టితివి. సుడులు తిరుగుతున్న కన్నీళ్లను పెదాల మధ్య బిగించేసి తాళం వేసింది. తాళం చెవులు పక్కింటి అమ్మాయికిచ్చి కాంతారా వస్తే ఇమ్మని చెప్పింది. ఎన్నడూ ఇల్లు దాటని సుశీల ఒంటరిగా సూట్ కేసుతో వెళ్తూ ఉంటే ఆ అమ్మాయి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. సుశీల రోడ్డు మీదకొచ్చి ఆటో పిలిచింది. ఆటో దగ్గరకు రాగానే ఎక్కి కూర్చుని రైల్వే స్టేషన్కి పోని అంది. ఆటో కదిలింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.